Betting యాప్స్పై తెలంగాణలో తిరుగుబాటు మొదలైంది. ఈ యాప్స్ని ప్రమోట్ చేసిన యూట్యూబర్స్, సెలబ్రిటీల నడ్డి విరిచే పని పెట్టుకున్నారు పోలీసులు. sajjanar దెబ్బకు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిన యూట్యూబర్స్ గజగజ వణికిపోతున్నారు. దిక్కుతోచని పరిస్థితుల్లో యూట్యూబర్స్ ట్యూబ్లో గాలిపోయి తమ అడ్వకేట్ల దగ్గరకు పరుగులు తీస్తున్నారు. కేసు నుంచి ఎలాగైనా బయటపడాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ని జైలుకు పంపే వరకు వదిలేదేలే అంటున్నారు తెలంగాణ పోలీసులు. ఈ యాప్స్తో తెలంగాణలో ఇప్పటి వరకు 12 మందికి పైగానే ఆత్మహత్య చేసుకోగా సుమారు 300 మందికి పైగా యువకులు అప్పుల పాలయ్యారు. కొడితే కోట్లు కొట్టాలన్న ఆశతో ఇంట్లో తెలియకుండా సెల్ ఫోన్స్లో గేమ్స్ ఆడి తమ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. యాప్స్ ప్రమోటింగ్తో ఆకర్షితులై అడ్డదారులు తొక్కుతున్నారు. ఈ విషయం గమనించిన సీనియర్ ఐపీఎస్ అధికారి ఆర్టీసీ ఎండీ sajjanar సీరియస్ అయ్యారు. ఎక్స్లో మొదటి నుంచి జనాలను, ముఖ్యంగా యువకులను చైతన్యం చేసే ప్రయత్నం చేశారు. అయినా వీరి ఆగడాలు ఆగలేదు. దీంతో ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే యూట్యూబర్స్ బెండు తీయాలని డిసైడ్ అయ్యారు. ప్రభుత్వ అనుమతితో పోలీస్ శాఖలో కదలిక వచ్చేలా చేశారు. sajjanar ఇమేజ్ తెలంగాణకే కాదు విదేశాలకు సైతం పాకి దాదాపు లక్షలు కోట్ల మంది ఫాలోవర్స్ కూడా సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్పై తిరగబడ్డారు.
యువతను ఈజీ మనీ పేరు మీద పెడదారి పట్టిస్తున్న ఈ బెట్టింగ్ యాప్స్ పైన నిజానికి వాస్తవం చూస్తే సోషల్ మీడియాలో సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్, ప్రస్తుతం ఆర్టీసీ ఎండీ sajjanar సార్ ఒక యుద్ధమే చేస్తున్నారు అనుకోవచ్చు. వారిని చైతన్యపరిచే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. దానిపైన sajjanar సార్ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుస్తుంది. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇటీవల కాలంలో అంటే చాలామంది కమిషనర్లు, అలాగే సైబర్ కానీ సిసిఎస్ కానీ అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ గతంలో సైబర్ క్రైమ్ మీద విస్తృత ప్రచారం చేశారు కదా. ఈ బెట్టింగ్స్ యాప్ మీద వ్యవహారానికి సంబంధించి సోషల్ మీడియాలో కానీ మీరు విపరీత స్పందన ఉంది. సో దాని మీద ఈ betting apps మీద మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ మధ్యలో ఒక 4-5 మంత్స్ నుంచి చాలా అంటే చాలామంది సూసైడ్ చేసుకున్నట్లు, చాలామంది నష్టపోయినట్లు, చాలామంది అమాయకులు బలి అయినట్లు నా దృష్టికి రావడం జరిగింది. దీన్ని కూడా రెగ్యులర్గా ట్వీట్ చేస్తూనే ఉన్నాను. ఆల్మోస్ట్ గత ఒక 3-3.5 ఇయర్స్ నుంచి ఇక్కడ వచ్చిన తర్వాత నుంచి చాలా ఇష్యూస్ పైన నేను ప్రజల్ని చైతన్యవంత చేయడానికి నాకున్న సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. దాని భాగంగానే ఇది టేకప్ చేయడం జరిగింది. టేకప్ చేసిన తర్వాత చాలామంది నాకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సు, అదేవిధంగా చాలామంది పబ్లిక్ కూడా మంచి సపోర్ట్ చేసి, లేదు సార్ ఇది బాగా పాతికిపోయింది, చాలా లోతుగా వెళ్ళిపోయింది, మనం దీనిపైన మనం చేయాల్సినప్పుడు మనము సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సు దీంట్లో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు, వాళ్ళకున్న ఫాలోవర్స్ని మొత్తం ఈ ఒక బెట్టింగ్ యాప్స్లో దింపుతున్నారని చెప్పి వాళ్ళు నా దృష్టికి రావడంతో నేను ఇమీడియట్లీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. కొంతమంది పోస్ట్ చేయడం జరిగింది, కొంతమంది నా పోస్ట్ చూసి మళ్ళీ అక్కడ సిపి వైజాగ్ కూడా బాగ్జీ సార్ కూడా కేసు కట్టడం జరిగింది. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మన సూర్యాపేట ఎస్పీ గారు కూడా కేసు కట్టడం జరిగింది. ఇట్లా చాలా చోట్ల కూడా అయింది. సో ప్రజలు కూడా మంచి స్పందన రావడంతో ఈ betting apps గురించి ప్రజలు ఒక చైతన్యవంత తీసుకోవడానికే నా వంతు కృషి చేయడం జరుగుతుంది.
సార్, ఈ betting apps వ్యవహారానికి సంబంధించి అంటే కేవలం యాప్స్ అనే కాకుండా ఈ రమ్మీ అనేది వ్యవహారం ఉంది. రమ్మీ అనేది మన దగ్గర పేకాట అనేది క్లబ్, కానీ వీరికి ఎక్కడో వేరే రాష్ట్రంలో పర్మిషన్ ఉంటుంది. దాన్ని బట్టి ఆన్లైన్ వ్యవహారానికి సంబంధించి అని చెప్పి దీన్ని ఆడిస్తున్నారు. సో అలాంటి వాటి మీద ఎలాంటి కట్టడి చేస్తే బాగుంటుందని మీ ఒపీనియన్?
ఏదైనా ఇది ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో ఇదంతా ఆన్లైన్ బెట్టింగ్ అంతా ఇట్స్ నిషేధము. బట్ Because ఇప్పుడు ఆన్లైన్ కావడంతో అందరు కూడా అలవాటు అయిపోయి ఎక్కడెక్కడి నుంచో పోస్ట్ చేయడం, ఎక్కడి నుంచి అప్లోడ్ చేయడం, ఇక్కడ మన వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవడం ఆడుతున్నారు.
అవును.
సో బెట్టింగ్ అయిపోయినా మనము ఏ రకమైన అది మీకు నష్టం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడే చాలామంది నష్టపోయినారు. అంతకుముందు ఏదో అక్కడక్కడ కొన్ని చోట్ల జరిగేది. ఇప్పుడంతా సోషల్ మీడియా ఆన్లైన్ అయిన తర్వాత ఇప్పుడు అందరు కూడా బానిసం అవుతున్నారు.
betting apps ప్రమోట్ చేసి డబ్బులు వసూలు చేస్తున్న యూట్యూబర్స్ హర్షసాయి, ఇమ్రాన్ ఇలా 11 మందిపై పంజాగుట్ట పిఎస్లో కేసులు నమోదయ్యాయి. ఒక్కొక్కరికి నోటీసులు ఇచ్చి విచారణ పేరుతో చుక్కలు చూపిస్తున్నారు. ఇప్పటికే చాలా మంది అరెస్టు భయంతో తమ అడ్వకేట్ల దగ్గరకు పరుగులు తీసినట్లు, మరికొంతమంది బెంగళూరు, గోవా, ఇతర ప్రాంతాలకు పారిపోయినట్లు సమాచారం. తాజాగా ఈడీ సైతం ఈ విషయంలో రంగంలోకి దిగింది. betting apps ద్వారా పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగిందని భావిస్తోంది. యూట్యూబర్స్కి హవాలా ద్వారా డబ్బులు ముట్టినట్లు సమాచారం తెలుసుకుని ఈడీ కూడా వారిని విచారించి చేదు నిజాలను నిగ్గదీసే పనిలో పడింది. మొత్తానికి ఈజీ మనీ కోసం పాకులాడిన యూట్యూబర్స్ పరిస్థితి ఇప్పుడు బోనులో పడిన ఎలుకలా తయారైంది. sajjanar స్ఫూర్తి అందరు అధికారులకు ఉంటే బాగుండేదని జనం అనుకుంటున్నారు. betting apps ప్రమోటింగ్ పై తిరుగుబాటు మొదలైంది సరే, అసలు betting apps పై నిషేధం విధిస్తే యూత్ వాటి జోలికి పోరు కదా అనే వాదన కూడా వినిపిస్తోంది. మరి కేంద్రం ఆ దిశగా చర్యలు చేపడుతుందా అన్నది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.